హలో వివర్స్, ముఖ్యంగా పెన్షన్ తీసుకుంటున్న వారికి న్యూ అప్డేట్ అనేది రావడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు నేటి నుండి ఈ తొమ్మిదో తారీఖు లోపు అందరికీ పెన్షన్లు రిలీజ్ చేయడం జరిగింది. ఈ రెండు రోజుల లోపే మీకు అందరికీ పెన్షన్లు అందడం అంటూ జరిగింది. పాపం మన ముఖ్యమంత్రి అబ్బో చాలా దీన బాంధవుడు. మనకు ఈ ఎండాకాలం పూట అందరికీ తొందర ముందే అన్ని గడువు కంటే ముందే వేస్తున్నాడని ప్రజలు అనుకోవాలని వేశాడని అందరూ అనుకోండి. ఎందుకంటే ప్రతి నెల పోయిన నెల పింఛను ఈ నెల లాస్ట్ వారంలో వేయడం అంటూ జరుగుతుంది. అది అందరూకి తెలుసు, అందరూ గమనించవలసిన పద్ధతే. అయితే మరి ఎందుకు ఇంత ముందుగాల వేస్తున్నాడు అనేది ఒక విషయం ఏంటంటే, ఈ పదమూడో తారీఖు ఎన్నికలు ఉన్న కారణంగా మన ముఖ్యమంత్రి మెచ్చుకోదగ్గ మిత్రుడు అని అందరూ అనుకోవాలి. ముదుసలు, అమ్మ అవ్వలు, ఈ ముసలోళ్ళు, ఈ కాళ్ళరెక్కలు లేనోళ్ళు, కళ్ళు లేనోళ్ళు, ఈ గుడ్డోళ్ళు, ఎడ్డోళ్ళు అందరూ ఓ మన ముఖ్యమంత్రి ఎండాకాలం పూట మన ముందే మనకు పింఛను వేయడం జరిగింది, మంచోడు, దొర మంచోడు, ఈ రెడ్డి రేవంత్ రెడ్డి మంచోడు అనుకోవాలని ముందేస్తున్నాడని మనం అనుకుంటామని వాళ్ళు అనుకుంటారు. ప్రజలేం పిచ్చోళ్ళు కాదు, పిచ్చి ప్రజలు లేరు. ఇప్పుడు ఎన్నికల ముందు ఆడుతున్న డ్రామా నాటకాలు ఇవి. అందుకే ఈ ఈ రెండు రోజులలో అందరికీ పింఛన్లు వస్తాయి, తీసుకోండి. ఓకే, కానీ ఎటువంటిది కూడా నమ్మకండి, ఎవరు చెప్పిన వార్తలు వినకండి. దయచేసి ఒక వ్యక్తికి మాత్రమే, సరైన వ్యక్తిని మాత్రమే ఈ ఎన్నుకుందామనే విషయం అందరికీ నేను చెప్తున్నాను. అక్కడ ఏ పార్టీతో సంబంధం లేదు, ఎవరితోటి సంబంధం లేదు. మనకు పార్టీలు ముఖ్యం కాదు, నాయకుడే ముఖ్యం. ముఖ్యమైన నాయకుడిని మనం ఎన్నుకుందాము. ప్రజల్లో తిరిగే వ్యక్తిని మాత్రమే మనం ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది. మిగతా వారితోటి మనకు సంబంధం లేకుంటేనే అధిక భారీ మెజార్టీతోటి గెలిపించాలి. అది ఒక చెంప పెట్టుగా ఈ దొంగలకు అర్థం కావాలనేది నా విషయం. ఓకే, పెన్షన్లు కూడా పాత పద్ధతిలోనే ఈ రెండు వేలు, ఈ నాలుగు వేలు పాత పద్ధతిలోనే రిలీజు కావడం అంటూ జరిగింది. ఓకే, ఇంకో నెల, ఇంకా అటు ముందు నెలకో పించి ఇస్తాడనేది అందరూ అనుకుంటున్నారు. అది జరిగినప్పుడు, అది ఇచ్చినప్పుడు, ఈ ముసలోళ్ళకు, వీళ్ళు వికలాంగులకు చేతికి వచ్చినప్పుడు అది ఒక లెక్కగా మనము తీసుకోవాల్సిన అవకాశం ఉంటుంది.